పట్టణంలోని లాడ్జ్ సెంటర్ అంబేద్కర్ విగ్రహానికి పలువురు రాజకీయ నేతలు, ప్రజా సంఘాల నాయకులు పూలమాలలు వేసి ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి గల్లా మాధవి, తాడికొండ నియోజకవర్గ అభ్యర్థి మేకతోటి సుచరిత, రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి శ్రీమతి విడదల రజని, ప్రత్తిపాడు వైసీపీ అభ్యర్థి బాలసాని కిరణ్ కుమార్, కొరవి వినయ్ కుమార్, ఎంఆర్పీఎస్ నాయకులు, మాలల ఐక్యత సేవా సమితి నాయకులు, పలు ప్రజా సంఘాల నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ప్రేమ విందు శిబిరం ఖర్చు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ గారి సందేశాన్ని
ప్రజాస్వామ్యాన్ని మరి స్వప్నించినటువంటి వ్యక్తిగా మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కీర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు 0% ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల్లో, స్త్రీల్లో.
పెద్దలు సూర్యుడి పార్టీ
సభాధ్యక్షుడు నీలాంబరం గారు దళిత సంఘాలకి ఈరోజు ప్రపంచ
యువతులుగా ఉండి బహుజన పార్టీల్లో పోటీ చేస్తూ
ఉద్యోగం పొందుతూ ఉపాధి పొందుతూ ఉన్నాము. అలాగే మనతో పాటు ఇంకా విలేజెస్లో కానీ వెనకబడిన ప్రదేశాలు.
గారు ప్రేమ విందుని స్టార్ట్ చేస్తున్నారు. కమిటీ సభ్యులంతా కూడా వారికి దగ్గర నుండి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మన పెద్దల ఆలోచన విధానంతో రక్తదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కుర్రోళ్ళు, యూత్ అందరూ కూడా రక్తదానం.
ఈ రోజున మరి అంబేద్కర్ గారి మరి చరిత్రలో రోజు రోజుకి ఈ యొక్క కార్యక్రమాలు.
నమస్కారం. ఈరోజు మా ఇల దైవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నటువంటి భారతదేశ ప్రజలే కాదు, ప్రపంచ దేశాల అందరికీ కూడా అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రపంచ మేధావి, మన రాజ్యాంగ ప్రదాత అయినటువంటి అంబేద్కర్ గారికి మరి ఈ సంవత్సరం మన గౌరవ ముఖ్యమంత్రి గారు విజయవాడ నగరంలో అత్యున్నత స్థానాన్ని కల్పించి సమున్నతంగా నిలబెట్టినటువంటి విషయం ప్రతి ఒక్క దళితులకు తెలిసిందే. అటువంటి విజయవాడలో భారత రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా నిన్న ముఖ్యమంత్రి గారి మీద రాళ్ల దాడి జరగడం అన్నది నిజంగా చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి.
మిత్రులందరికీ చెప్పి మిత్రులారా, ప్రేమ విందు స్టార్ట్ అయిపోయింది.
ఎందుకంటే మనకిచ్చినటువంటి రాజ్యాంగంలో మన అంబేద్కర్ గారు శాంతి, సౌభారత్వం,
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతికి హాజరైన వాళ్ళందరూ.
కూడా ప్రేమ విందులో పాల్గొవాల్సిందిగా కోరుకుంటున్నాం.
సమానత్వం గురించి చెప్పారు తప్పితే ఏ విధమైనటువంటి హానికరమైనటువంటి అంశాలు కూడా ప్రోత్సహించమని ఆయన తెలియజేయలేదు.
అదేవిధంగా గుంటూరులో ఉన్న దళిత బహుజన ప్రజా సంఘాలందరూ కూడా మన యొక్క ఐఆర్ఎస్ మన దయాసాగర్ గారిని, అదేవిధంగా ఎక్స్ హోమ్ మినిస్టర్ గారు మన మేకతోటి సుచరిత గారు వచ్చారు.
కానీ అలాంటి పరిస్థితుల్లో నిన్న జరిగినటువంటి రాళ్లదాడిని మేమందరం కూడా తీవ్రంగా ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం సాక్షిగా ఖండిస్తా ఉన్నాము.
పెద్దలు ఈ యొక్క ప్రేమ విందుని స్టార్ట్ చేస్తున్నారు. పెద్దలందరూ కూడా ఆహ్వానించాల్సిందిగా కమిటీ సభ్యులందరూ కూడా కోరుకుంటున్నారు.
ప్రజాస్వామ్య జీవితంలో ఏ విధమైనటువంటి హింస ఉండకూడదు అన్నది ప్రతి ఒక్కరం కోరుకుంటున్నాం.
గొల్లమూడి స్టాలిన్ గారు, చిలకా డేవిడ్ గారు, చిన్నం డేవిడ్ గారు, బత్తుల అనిల్ గారు సారు విజిట్ చేస్తున్నారు.
ప్రజాక్షేత్రంలో ప్రజలే నాయకులు, ప్రజలే దేవుళ్ళుగా మనకు ఎన్నికల సమరం జరుగుతూ ఉంటుంది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి.
మీరందరూ కూడా ముందుగా ఉండి సార్ని ఆహ్వానించాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందులో ప్రజలు ఎవరైతే బలపరుస్తారో, ప్రజలకు ఎవరు సంక్షేమం అందిస్తారో వాళ్ళనే ప్రజలు ఎన్నుకుంటారు తప్పితే హింస చేసి ఆ నాయకుడిని గాయపరిచి వాళ్ళను భౌతికంగా ఏ విధంగా ఉండకూడదు అనేటువంటి ఒక దురుద్దేశంతో చేసేటువంటి క్రియలు, హేయమైనటువంటి చర్యలను సభ్య సమాజం ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
గల్లా మాధవి గారు ఈ యొక్క ప్రేమ విందు శిబిరానికి విచ్చేస్తున్నారు. పెద్దలందరూ కూడా ఆహ్వానించి మేడం గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇంకా సానుభూతి తెలియజెప్పాల్సింది ఎవరు జరిగినా కానీ సానుభూతి చెప్పాల్సినటువంటి ప్రతిపక్షం వాళ్ళు ఇది.